Aasara pensions site open చేశారు. అంతకుముందు కొన్ని రోజుల కింద సైటు ఓపెన్ చేయలేదు. ఏదో అప్గ్రేడ్ చేస్తున్నామని ప్రభుత్వం చెప్పినా ఇప్పుడు మాత్రం ఓపెన్ చేశారు సైటు. ఆసరా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి. ఎంతమంది చూస్తున్నారో తెలియట్లేదు. కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తెలంగాణలో ఆసరా సైటు ఓపెన్ చేశారు. అందులోటి ఇప్పుడు మార్పులు ఏమీ లేకుండా పాత విధానంలోనే ఓపెన్ అవుతుంది. మీ జిల్లా, మండలం, డిస్టిక్ కొట్టగానే వచ్చేస్తుంది. అందులోటి ఎవరెవరు ఉన్నారో లేరో అన్నీ తెలుస్తుంది. కావాలంటే మీకు డౌట్ ఉంటే మీ జిల్లా కొట్టి, మీ మండలం కొట్టి, విలేజ్ కొట్టి చూడండి, తెలుస్తుంది ఇప్పుడు ఉన్నారా లేరా అని. నేను చెక్ చేశాను. మా జిల్లా, మండలం, విలేజ్ కొట్టి నేను చెక్ చేస్తే అందరూ ఉన్నారు. మార్పులు ఎందుకు చేంజ్ చేస్తామని అన్నారు కానీ ఏమీ చేయలేదు. ప్రభుత్వం ఈ సైట్ని ఆరు నెలలకు ఒకసారి అప్గ్రేడ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరనే ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఈ యాప్ని అప్గ్రేడ్ చేస్తూ ఉంటారు. అందుకే కొంచెం ఎవరికీ కనిపించకుండా హోల్డ్లో పెడతారని చెప్తున్నారు కొన్ని రోజులు. ఇప్పుడు మాత్రం ఓపెన్ చేశారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చేయూత సైట్ని, ఆసరా పింఛన్ సైట్ని చెక్ చేయండి ఒకసారి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ పేరు ఉందా లేదా అని తెలియాలంటే చెక్ చేయండి.